జరిగిన స్టాంప్ పేడ్లో రేవతిని కోల్పోవడం జరిగింది భర్త భర్తను చూస్తేనేమి ఒక మామూలు వైశ్య కుటుంబంలో పుట్టి కిరాణా షాపులో పనిచేస్తూ అతనికి దురదృష్టవశాత్తు లివర్ ట్రాన్స్ప్లాంట్ అయింది అది కూడా అలా భార్య లివర్ ఇచ్చి ఈయనకు ప్రాణం మోసి ఆమె చనిపోవడం ఇవన్నీ చూస్తుంటే ఎంత తప్పించింది అంటే అసలు ఒక నిమిషం కూడా నేను కూడా అదే సినిమా టాపిల్స్టర్గా ఈ ఇన్సిడెంట్ జరిగింది సినిమా థియేటర్లో కాబట్టి యాజ్ ఏ కన్సర్న్ మినిస్టర్గా నాతో పాటు వేలాది మరి ముఖ్యమంత్రి గారు కూడా ఎంతో దీంతో ఆయన ఆవేదనలు ఉన్నాడు నిన్న మాట్లాడినప్పుడు కూడా ఎట్లా ఉంది ఏంది అని ప్రతిదీ అడుగుతున్నా అంటే ఇలా ప్రతి ఒక్కరు కూడా తెలుగు రాష్ట్రాలలో కలత చెందిన విషయం ఒక సినిమా స్టాంపేడు చిన్న మిస్టేక్ కమ్యూనికేషన్ గ్యాప్ కానీ పోలీసు వాళ్ళు వాళ్ళకి ఇచ్చిందని వాళ్ళు మాకు చెప్పలేదని ఇవన్నీ కూడా ప్రెస్కి రావడం ఇవన్నీ కూడా స్టాప్ చేయాలన్నదే నా రిక్వెస్ట్ తప్పనిసరిగా నాకు నమ్మకం ఉన్నది పోయిన రేవతిని తీసుకురాలేం కానీ ఆత్మ శాంతి కలగాలని భగవంతుని పాడుస్తూ వారి కుటుంబానికి ఏ రాకుండా రాష్ట్ర ప్రభుత్వం అదే మినిస్టర్గా నేను మా సీఎం గారు తప్పకుండా అందుబాటులో ఉంటాం ఇంకో అమ్మాయి ఉన్నది అమ్మాయి చదువు ఇంకా పై చదువు కూడా సహకారం ఇస్తాం గవర్నమెంట్ పరంగా నా పరంగా సీఎం గారు కూడా అదే చెప్పడం జరిగింది అదే చెప్పమని చెప్పి నిన్న ఎంక్వైరీ చేసి మళ్ళా కూడా ఎప్పుడు కలిసినా ఇది ఎట్లా ఉందో అబ్బాయిది అని చెప్పి మాట్లాడుతున్నాం అందుకని దాని గురించి ఇలా డాక్టర్ చెప్పినదండి మాకు తప్పకుండా నమ్మకం ఉన్నది రికవర్ అవుతుందని చెప్పి